హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగరాజు పోలగాని మాట్లాడుతున్నాను. ఈరోజు మనం సీనియర్ ఎన్టీఆర్ గురించి తెలుసుకోబోతున్నాం. ఆయన చరిత్ర, ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎలా రాణించారు, రాజకీయాల్లో ఎలా రాణించారు అనే విషయంపై మీకు పాయింట్ టు పాయింట్ చెప్తూ చెప్తాను నేను. సో సీనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లో ప్రవేశించడం ఒక చారిత్రక ఘట్టంగా మనం భావిస్తుంటాం. సినీ నటుడిగా తనకున్న ఖ్యాతిని వాడుకుని ప్రజాస్వామ్యాన్ని కొత్త అర్థాన్ని ఇచ్చిన వ్యక్తి ఎన్టీఆర్. పంతొమ్మిది వందల ఎనభైలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆకర్షించిన ఆయన ప్రయాణం ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచింది. అయితే సినీ రంగం నుంచి రాజకీయాలకు వచ్చిన తర్వాత మార్పులు ఎలా సంభవించాయో ఇప్పుడు మనం చూసుకోవచ్చు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీఆర్ తన సుదీర్ఘ సినీ జీవితాన్ని వదిలి రాజకీయ రంగంలోకి అడుగుపెట్టారు. తెలుగు ప్రజల అభిమానం, ప్రేమ ఆయనకు తన సామాజిక బాధ్యతల గురించి ఎంతగానో తెలియచెప్పి వచ్చింది. అదే సమయంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పాలన పట్ల ప్రజల్లో ఉన్న అసంతృప్తికి ఆయన రాజకీయాల్లోకి రప్పించింది. అయితే తెలుగుదేశం పార్టీ స్థాపన వెనుక ఉన్న ఒక చరిత్ర గురించి కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారు. అయితే ఈ పార్టీకి మూడు ముఖ్య సూత్రాలు ఉన్నాయి. అవి తెలుగువారి ఆత్మగౌరవం, స్వతంత్ర రాష్ట్రం మరియు ప్రజా సంక్షేమం ఆధారంగా ఆయన ప్రజల్లో తనదైన ముద్ర వేసుకున్నారు. స్వాభిమానం పిలుపుతో ఆయన ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకున్నారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్నికల్లో విజయం తర్వాత తన పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తక్కువ సమయంలోనే ఎన్టీఆర్ తన పటిష్టమైన నాయకత్వాన్ని ప్రదర్శించి పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఘన విజయం సాధించారు. ఏకంగా తొలిసారి పోటీ చేసినప్పటికీ కాంగ్రెస్ పార్టీని ఓడించి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు ఎన్టీఆర్ గారు. ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెద్ద మలుపుగా నిలిచింది మరియు ఒక సంచలనాత్మక విషయంగా అప్పట్లో నిలిచింది. మరియు ప్రజా సంక్షేమం కోసం ప్రవేశపెట్టిన పథకాల గురించి కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యమంత్రిగా ఎన్టీఆర్ తన పాలనలో అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారు. అందులో ముఖ్యంగా రెండు రూపాయల కిలో బియ్యం అనేది ఎంత పాపులర్ అయిందో అది ఇప్పటికి కూడా మన తెలుగు రెండు రాష్ట్రాల్లో చూసుకోవచ్చు. అయితే మహిళలకు రిజర్వేషన్లు, పేదల కోసం హాస్పిటల్ మరియు విద్యా సంస్కరణలకు కీలకంగా నిలిచాయి. ఆయన పాలనలో ప్రజలకు సత్వర న్యాయం అందేలా రుణాల మాఫీ వంటి నిర్ణయాలు తీసుకున్నారు. మరి రాజకీయ భవిష్యత్తు గురించి మరియు తిరుగుబాట్ల గురించి కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. అయితే ఎన్టీఆర్ తన రాజకీయ జీవితంలో అనేక సవాళ్ళు ఎదుర్కొన్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు గవర్నర్ నాదెండ్ల భాస్కర్రావు చేతిలో ముఖ్యమంత్రి పదవి కోల్పోయినా తిరిగి ప్రజల మద్దతుతో పునర్ పునర్ముఖ్యమంత్రిగా పునరావాసం పొందారు. ఈ సంఘటన ఆయన పట్ల ప్రజల్లో ఉన్న ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచింది. అయితే సీనియర్ ఎన్టీఆర్ ఒక నటుడి స్థాయి నుంచి ఒక మహానాయకుడి స్థాయిగా ఎదిగిన మార్గం అందరికీ స్ఫూర్తి. ఆయన జీవితంలో రాజకీయాలు చేసిన సేవలు ఇప్పటికీ తెలుగు ప్రజల గుండెల్లో నిలిచేలా ఉంటాయి. సో మీరు కూడా ఈ వీడియో చూసినట్టయితే మీ యొక్క ఒపీనియన్ తెలిపండి. ఒకసారి మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మాత్రం మీరు మీ ఫ్రెండ్స్కి ఇది ఎవరికైనా కానీ షేర్ చేయండి. Thank you very much friends for the watching my video.